ఏండోయ్ ఎలా ఉన్నారు? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. పెళ్లికి రెట్టుకొచ్చాను, ఓ పాల శివుడు పడండి. వివరాలన్నీ చెప్పేస్తారండి బ్రహ్మాండంగా. ఆయన గనిశెట్టి వారి ఇంట్లో పెళ్ళండి. మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం చేస్తున్నారండి. మరి ఆయన హైదరాబాద్ వాస్తవ్యులు లేరు, Masab Tank P S Nagar Vijayanagar colony వాసులు నలుగురితో నవ్వుతూ మాట్లాడతారండి, అందరినీ ఆప్యాయంగా పలకరించేస్తారండి. ఆయన గనిశెట్టి వలియ గారు శ్రీమతి సూర్యకుమారి దంపతులు వాళ్ళ కనిష్ట పుత్రిక పెళ్ళండి. పేరు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి విజయరేఖ అండి. ముద్దుగా ఆశ అని పిలుస్తాంలేండి. ఆయ్ పెళ్ళి అనగానే తెగ సిగ్గుపడిపోతుందండి. బంగారు బొమ్మ అండి పిల్ల. మరి అత్తారు అంటారా? ఆ మాటకు వచ్చేస్తున్నానండి. హైదరాబాద్ వాస్తవ్యులు పెండెం సూరిబాబు గారు శ్రీమతి నాగమణి దంపతుల ఏకైక పుత్రుడండి. పేరు చిరంజీవి సుధీర్, బీటెక్ అండి. నవమన్మధులా ఉంటాడండి కుర్రాడు. ఏమండో ఏ మాటగా మాటనండి. జెండను చూసారా, చిలక గోరింకల్లాగా చూడముచ్చటగా కలకల్లాడిపోతున్నారు. ఓ అలా చూసేయకండి, మన దిష్టి తగిలేద్దే. పెళ్ళికి వస్తారు కదా అప్పుడు చూద్దరు కానీ. మరి వీళ్ళిద్దరు పెళ్ళండి పదిహేనో తారీఖు నవంబర్ అండి. ఆయ్ శనివారం ఉదయం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకండి. మరి వివాహం ఎక్కడంటారా? శ్రీరస్తు కన్వెన్షన్ అండి, సుబ్బయ్య గారి హోటల్ దగ్గర, రామారావుపేట, కాకినాడ అండి. ఆయ్ మర్చిపోకుండా రావాలండి. ఏండోయ్ మరి మన అందరికంత ఇష్టమైందండి, అన్నింటికంటే ముఖ్యమైందండి విందు. ఆ మాటకు వచ్చేస్తున్నానండి. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి కళ్యాణ మండపం దగ్గర అండి. నాలుగు పిండి వంటలు నాలుగు రకాల కూరలు వేసి అదరగొట్టేస్తారండి మన వాళ్ళు భోజనాలు. ప్రేమ పేరుతో వడ్డించేస్తారండి. మరి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానించేవారండి శ్రీ గనిశెట్టి వలియ గారు, శ్రీమతి గనిశెట్టి సూర్యకుమారి గారండి. ఆయ్ ఏమండోయ్ మరి పెళ్లికని పనులు ఉన్న పక్కనెట్టేసుకుని పిల్లా చల్లని తీసుకుని మన వాళ్ళ ఇంటికి పెళ్ళికి వచ్చేయాలండి. మర్చిపోకండి, మీరు రాలేదనుకోండి బెంగట్టేసుకుంటామండి. ఉంటామండి, ఇంకా చాలా పెళ్లి కబుర్లు చెప్పాలి మరి.